గుత్తి వంకాయ కూరని బ్రేక్ఫాస్ట్లోనే తినాలని చాలామందికి ఇష్టంగా ఉంటుంది కదా, కానీ లెంతీ ప్రాసెస్ అని మీరు చేసుకోలేదేమో. నేను చాలా సింపుల్గా చూపించేస్తాను. మేమైతే సజ్జ రొట్టె విత్ గుత్తి వంకాయ కర్రీ ఈరోజు చేసుకున్నాము. చాలా డెలీషియస్గా ఉంది. దీనికోసం ఇలాగ తెల్ల వంకాయలు ఫ్రెష్ ఫ్రమ్ ఫామ్ తెచ్చుకున్నాను. మీకు నల్ల వంకాయలు దొరికితే అవైనా వాడుకోవచ్చు, కానీ ఇవి అయితే టేస్ట్ చాలా బాగుంటాయి. సో వాటర్లోకి రాళ్ళుప్పు వేసుకొని కొంచెం కరిగిన తర్వాత ఇలా వంకాయలు మంచిగా ఫస్టే వాష్ చేసుకొని ఇలా స్లిట్స్ చేసుకొని పెట్టుకోండి. ఈ వాటర్లో పెట్టేసుకుంటే మనకు లోపల చూసారా ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అయినా కూడా ఏం కాదు, అలాగే ఫ్రెష్గా ఉంటాయి. సో దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు మసాలా కోసం నేను షాలెట్స్ తీసుకుంటున్నాను. అంటే చిన్న ఉల్లిపాయలు ఒక పదహైదు ఉల్లిపాయలు తీసుకున్నాను. చిన్నవి కదండి, సో అంత సరిపోతుంది. టొమాటోస్ అయితే రెండు పండినవి తీసుకున్నాను. మీకు ఒకవేళ పండినవి లేకపోతే కొంచెం దూరగా ఉన్నవి మూడు నాలుగు తీసుకోవచ్చు. ఇలాగ మధ్యలో కట్ చేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పెట్టండి. దూరగా ఉన్నవైతే చాలా టేస్ట్ కమ్మగా ఉంటుంది రెసిపీ. సో నేనైతే ఇలా తీసుకుంటున్నాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా వేసుకుంటేనే చాలా బాగుంటుంది. సో దంచుకున్న అల్లం అలాగే వెల్లుల్లి వేసుకొని షాలెట్స్ మీకు చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా వేసేసేయాలి. మీకు ఇవి దొరక్కపోతే మీరు ఉల్లిపాయల్ని నార్మల్ ఉల్లిపాయలైనా వాడుకోవచ్చు. తర్వాత టొమాటో కట్ చేసి పెట్టుకున్నాం కదా, త్రీ బై ఫోర్త్ ఇప్పుడు వేసుకోండి, మిగతావి అలాగే పెట్టండి, రెసిపీలో యూస్ అవుతాయి. తర్వాత కావలసినంత కొబ్బరి వేసుకోండి. నేనైతే నాకు కావాల్సినంత ఒక గుప్పెడు కొబ్బరి వేసుకున్నాను. తర్వాత నాటు కొత్తిమీర నాకు అవైలబుల్గా ఉంది, సో టేస్ట్ చాలా బాగుంటుంది, ఫ్లేవర్ మంచిగా ఉంటుందని నేను ఇదే వేస్తున్నాను. ఇదంతా కూడా కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోండి. మెత్తగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది, ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోవద్దు. సో మనకి స్టఫ్ చేసుకోవాలి కాబట్టి కొంచెం వాటర్ వేసుకొని ఇలా గట్టి పేస్ట్గా చేసుకోండి. తగినంత ఉప్పు కారం వేసుకొని ఇక్కడే మంచిగా మిక్స్ చేసేసుకోండి. ఎందుకంటే మనం స్టఫ్ చేస్తాం కాబట్టి అన్నీ కరెక్ట్గా ఉంటే బాగుంటుంది. ఇలాగ మధ్యలో అంతా స్టఫ్ చేసేసుకొని సపరేట్గా పక్కన పెట్టేసేయండి. ఇలాగ అన్నీ మొత్తం ఇప్పుడే మిక్సీ మిక్సీ పట్టిన పేస్ట్ అంతా పెట్టేసుకుంటే బాగుంటుంది. తర్వాత కుక్కర్లో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేగుతూనే గుప్పెడు కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. దానిపైన అలాగే మసాలా పేస్ట్ లేకుండా జస్ట్ వంకాయలు ఒక్కటే వేసి కొంచెం దోరగా ఫ్రై చేసుకోండి. మంచిగా అటు ఇటు తిప్పుతూ ఒక ఫైవ్ మినిట్స్ అలాగే వేయించితే చూసారా ఇలా రోస్ట్ అవుతుంది పైన క్రస్ట్ అంతా. ఇలాగే ప్రతి వంకాయను కూడా మంచిగా రోస్ట్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ ఫ్రై చేసుకునే దగ్గరే మీకు టేస్ట్ అంతా తెలిసిపోతుంది. ఫ్రై అయిన తర్వాత మిగిలిన మసాలా పేస్ట్ టొమాటోస్ వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోండి. తర్వాత తగినంత వాటర్ వేసుకొని టూ విజిల్స్ పెట్టుకుంటే మీ కుక్కర్ కెపాసిటీని బట్టి పెట్టుకోండి. అంతే, డెలీషియస్గా ఉండే గుత్తి వంకాయ కూర రెడీ అయిపోతుంది.
మీరు గుత్తి వంకాయ కూర అసలు చాలా మసాలాలు వేసుకోవాలి ఇవా ఇలాంటివన్నీ ఏం లేకోకుండా చాలా సింపుల్గా నేను చూపించేశాను కదా. మీరు కూడా ఇలాగే టేస్ట్ చేసుకొని మీకు నచ్చిన బ్రేక్ఫాస్ట్తో ఎంజాయ్ చేయండి. దీనికి రొట్టె కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసి చూడండి.